హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, లోక్సభ ఎన్నికలకు ఎంతో సమయం లేదు. ఫిబ్రవరి చివరిలో లేదంటే మార్చి మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే వేగం పెంచిన బీజేపీ దేశవ్యాప్తంగా గ్రౌండ్ మ్యాప్ తయారు చేసుకుని ఎన్నికల కథన రంగంలోకి దూకుతుంది. కానీ మోదీని ఎలాగైనా ఈ ఎన్నికల్లో నిలువరిస్తామంటున్న విపక్షాల కూటమి నుంచి మాత్రం ముందడుగు వేయటం లేదు. మిషన్ ఫోర్ హండ్రెడ్ టార్గెట్ పెట్టుకుని కాషాయ పార్టీ ఎన్నికలకు వెళ్తుంది. కానీ అలాంటి యాక్షన్ ప్లాన్ ఏది ఇండియా కూటమి తరఫు నుంచి కనిపించటం లేదు. ఎన్నికలు సమీపిస్తున్నా ఇంకా ఏం చేద్దాం అనే ధోరణిలోనే ఉంది. మోదీని ఓడిస్తామంటూ ఏకతాటిపైకి వచ్చిన విపక్షాలు నాలుగైదు ఇండియా కూటమి సమావేశాలు పెట్టుకున్నాయి. కానీ మోదీ సర్కార్ని ఓడించేందుకు అవసరమైన ప్రణాళిక ఏది కూటమి నుంచి అధికారికంగా వెలువడలేదు. చాయ్ తాగడం, సమోసాలు తినడమే తప్ప కూటమి నేతలు చేసిందేమీ లేదని బీజేపీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. ఆ విధంగానే కూటమి వ్యవహార శైలి కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా మోదీని ఎదుర్కొనేందుకు అంతా కలిసి పనిచేస్తామని ముందుకొచ్చిన విపక్ష పార్టీలు చేతల్లో చూపించడం లేదు. మోదీ సర్కార్ని ఢీకొట్టేందుకు ఈ పాటికే అంతా ప్రిపేర్ చేసుకుని ఉండాలి. కానీ అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయడం లేదు విపక్షాలు. మోదీని ఓడించాలంటే కూటమిలో సీట్ల షేరింగ్ జరగాలని కొన్ని పార్టీలు సూచిస్తుంటే మరికొందరు మాత్రం ఏమీ పట్టనట్టుగా వెళుతున్నారు. Congress కూడా సీట్ల షేరింగ్ ఇష్టపడటం లేదు. స్థానిక పార్టీలు ఎక్కువ సీట్లు ఇచ్చేందుకు ఏమాత్రం ఆసక్తి చూపించడం లేదు. డబుల్ గేమ్స్ వల్లే సమస్య కొలిక్కి రావడం లేదు. సైద్ధాంతిక విభేదాలు ఉన్న తృణమూల్ Congress, Congress పార్టీలు ఎడముఖం పెడముఖంగానే ఉన్నాయి. బీహార్ సీఎం నితీష్ కుమార్ సైతం సైలెంట్ అయిపోయారు. మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరే శివసేన పార్టీకి Congress కి అస్సలు పొసగడం లేదు. అటు ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ సైతం డీయాక్టివేట్ అయిపోయారు. రాహుల్ గాంధీ ఈ నెల పద్నాలుగు నుంచి జోడో న్యాయయాత్రకు సిద్ధమవుతున్నారు. యూపీ సహా మొత్తం పదిహేను రాష్ట్రాల్లో దాదాపు అరవై ఏడు రోజుల పాటు యాత్ర చేయబోతున్నారు. మణిపూర్ నుంచి ముంబై వరకు న్యాయయాత్ర రూట్ మ్యాప్ను ప్రకటించారు. యూపీలో ఎక్కువ రోజులు రాహుల్ యాత్ర కొనసాగేలా Congress ప్లాన్ సిద్ధం చేసింది. ఎందుకంటే కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ఉత్తరప్రదేశ్ అత్యంత కీలకం. మొత్తం ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలకు గాను ఒక్క యూపీలోనే ఎనభై లోక్సభ స్థానాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ అమేథీలో ఓటమి నేపథ్యంలో ఈసారి ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. ఉత్తరప్రదేశ్లో కీలక నియోజకవర్గాల మీదుగా యాత్ర సాగేలా ప్లాన్ చేశారు. రాహుల్ యాత్రలో విపక్షాలను భాగస్వాములు చేయాలని భావిస్తున్నారు. కానీ రాహుల్ యాత్ర పార్టీకి ఉపయోగపడుతుందే తప్ప అధికారంలోకి తీసుకొచ్చేందుకు అవసరమైన సీట్లు సాధిస్తుందనే నమ్మకం లేదని విపక్ష కూటమి నేతలే అంటున్నారు. ఎందుకంటే అంతకుముందు రాహుల్ జోడో యాత్ర చేసినా ఎన్నికలు జరిగిన ఐదు రాష్ట్రాల్లో ఒక్క తెలంగాణ మినహాయిస్తే అన్ని చోట్ల చేతులు కాల్చుకుంది. మొత్తంగా ఈ లోక్సభ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విపక్ష పార్టీలు సీట్ల విషయానికి వచ్చేసరికి సైలెంట్ అయిపోతున్నారు. ఇలా అయితే కాషాయ పార్టీని ఎదుర్కోవటం కష్టమేనన్న విశ్లేషణలు సాగుతున్నాయి. మరో పదిహేను నుంచి ఇరవై రోజుల్లో అంతా సెటిల్ చేస్తామని Congress చీఫ్ ఖార్గే చెప్తున్నా సీట్ల షేరింగ్ విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా మొదటికే మోసం వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. అది బీజేపీకి మేలు చేకూరుతుందన్న అభిప్రాయాలు రాజకీయ వర్గాల నుంచి వ్యక్తం అవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.